నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే కాఫీ తాగాలనుకుంటే కానీ కారులోనో ట్యాక్సీలోనో బైకులోనో అయితే వెళుతూ ఉంటారు. లేకపోతే బస్సులో వెళ్ళి ఏడైనా మనం శుక్రవారం మాలియాకు వెళ్ళినప్పుడైతే కాఫీ తాగేసి అందరితో సరదాగా గడిపి వచ్చేస్తూ ఉంటాము. కానీ కువైట్లోని ఒక వ్యక్తి భిన్నంగా గుర్రం మీద అయితే కాఫీ తాగేందుకు వెళ్ళాడు. అలాగా గుర్రపు స్వారీ చేస్తూ ఒక రెస్టారెంట్కు చేరుకున్న తర్వాత అక్కడ ఉన్న రెస్టారెంట్ సిబ్బంది ఉద్యోగులు అతనికైతే పెద్ద షాక్ ఇవ్వడం జరిగింది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లోని ఒక వ్యక్తి గుర్రపు స్వారీ చేసుకుంటూ వెళ్లి ఒక రెస్టారెంట్కు వెళ్లడం జరిగింది. రెస్టారెంట్కు వెళ్ళిన తర్వాత కార్లు వెళుతూ ఉంటాయి కదా, కార్లలో వెళితే గాని కాఫీ ఇస్తూ ఉంటారు. అలాగే కార్ల వెనకాల ఇతను కూడా మనం చూసుకుంటే గుర్రపు స్వారీలో అయితే కాఫీ తాగుదామని వెళ్ళాడు. కానీ అక్కడ ఉన్న ఎవరైతే ఉద్యోగులు సిబ్బంది అతనికి కాఫీ ఇవ్వడానికి నిరాకరించడం జరిగింది. ఎందుకంటే నువ్వు గుర్రంలో వచ్చావు, కారులో వచ్చిన వారికి మాత్రమే మేము కాఫీ ఇస్తాము, గుర్రంలో వచ్చిన వారికి ఇవ్వమని చెప్పడంతో అయితే ఆ యొక్క వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయి ఆ యొక్క రెస్టారెంట్ పైన స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. ఇలా నేను గుర్రంలో వెళితే నాకు కాఫీ ఇవ్వలేదని చెప్పేసి దీంతో ఆ యొక్క రెస్టారెంట్ యజమానినైతే పోలీసులు పిలిపించడం జరిగింది. అలాగే అతను కూడా విచారణ సమయంలో ఆరోపణలు తిరస్కరించాడు. కారులో వచ్చేవారికి మాత్రమే మేము కాఫీని విక్రయిస్తామని చెప్పేసి, అలాగే దానికి సంబంధించిన పత్రాలు మరియు వాళ్ళ కంపెనీకి సంబంధించిన వాళ్ళ రెస్టారెంట్కు సంబంధించిన రూల్స్ నైతే పోలీస్ అధికారులకు సమర్పించాడు. గుర్రపు డ్రైవర్లు తప్పనిసరిగా రెస్టారెంట్కు వెళ్లి నేరుగా కాఫీ కొనుగోలు చేయాలని చెప్పి మా యొక్క రూల్స్ లో ఉందని చెప్పి ఆ యొక్క రెస్టారెంట్ యజమాని తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఆ యొక్క రెస్టారెంట్ యజమాని పైన కేసు నమోదు చేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు సూచించామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్ లో ఉన్న నెటిజన్లు ఈ యొక్క కేసు పైన స్పందిస్తూ కువైట్ లో ఇటువంటి వివక్ష ఏంటని చెప్పేసి కారులో వచ్చే వారికి ఒకలా, నడుచుకుంటూ వచ్చే వారికి ఒకలా, గుర్రం మీద వచ్చే వారికి ఒకలా అయితే చూస్తూ ఉన్నారు. కువైట్ లో ఇది వివక్ష అని చెప్పేసి చాలా మంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.